సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని శివాలయం కాలనీలో బతుకమ్మ పండుగ ఘనంగా నిర్వహించారు. కాలనీ వాసులు తెలంగాణ ప్రత్యేక పండుగను ఇలాగే సంబరంగా జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్, లయన్ నేతి శ్రీనివాస్ అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. జగ్గయ్య శ్రీనివాస్, వినోద్, మహిళలు, చిన్నారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని పండుగ ఉత్సాహాన్ని పెంచారు.
బతుకమ్మ పండుగ మరియు శ్రీదేవి శరన్నవరాత్రి దసరా పండుగ శుభాకాంక్షలు. మా కాలనీలో మా కాలనీ వాళ్ళు అందరూ మంచిగా కలిసికట్టుగా కష్టపడి వారం పది రోజుల నుంచి ప్లేస్ అంతా శుభ్రం చేసి మంచిగా చేద్దామని అనుకున్నారు. కాకపోతే వర్షం సహకరించడం లేదు. కానీ ఇవాళ ఎట్లా ఎట్లయినా సరే ఆడినాము. ఇలాగే మంచిగా ఇక్కడనే ఆడాలని అనుకుంటున్నాము. రేపటి నుండి దేవి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. మాకు మా పూజారి గారు మంచిగా దేవి నవరాత్రులు చేస్తారు. కుంకుమ పూజలు, శ్రీచక్రార్చన అన్నీ ఉంటాయి. కాకపోతే ఈసారి లక్ష పూల బతుకమ్మ అని అయ్యగారు ఒక సంకల్పం చేసుకొని బుధవారం రోజు మంచిగా బతుకమ్మ సెలబ్రేషన్స్ చేయాలని సంకల్పించారు. అందరూ దానికి రావాలి.